హాయ్ ఫ్రెండ్స్, మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? నా పేరు Rohini. Welcome to my channel story vlogs. Friends, మీరు చాలామంది నా వీడియోలు చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ఎలా ఉందో కామెంట్ కూడా చేయట్లేదు. తప్పకుండా చేయండి. నాకు కొంచెం ప్రేరణ దొరికి నేను ఇంకా ఎక్కువ వీడియోలు చేయడానికి అవకాశం ఉంటుంది. మీరు లైక్ చేసినట్టయితే ఇంకా కొంచెం రీచ్ అవుతుంది. అందుకని తప్పకుండా నా వీడియో లైక్, షేర్, సబ్స్క్రైబ్ తప్పకుండా చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? ఈరోజు ఒక మంచి ఇంట్రెస్టింగ్ టాపిక్తో వచ్చానండి. పిల్లలు తల్లిదండ్రులను ఎందుకు వదిలేస్తున్నారు? తల్లిదండ్రులు చేయకూడని నాలుగు పెద్ద తప్పులు ఏంటి అవి ఉన్నాయంట తెలుసుకుందాము. ఓకేనా ఫ్రెండ్స్? ప్రియమైన వీక్షకులారా, జీవితంలో అత్యంత విలువైన బంధం ఏమిటి అంటే అది తల్లిదండ్రులు మరియు పిల్లల బంధం. కానీ నేడు చాలా ఇళ్లల్లో వృద్ధాప్యం అనేది ప్రేమతో కూడిన ఆశ్రయం కాకుండా ఒంటరితనం మరియు నిర్లక్ష్యంతో కూడిన శిక్షగా మారిపోతుంది. అసలు పిల్లలు ఎందుకు తమ తల్లిదండ్రులను దూరం చేసుకుంటున్నారు? ఈ బంధం ఎక్కడ తెగిపోతుంది? ఈ కథ ప్రతి తల్లి తండ్రి, ప్రతి సంతానాన్ని ఆలోచింపజేసే కథండి. ఈ కథ ఏంటో తెలుసుకునే ముందు మన కథలోని ఆ వృద్ధ దంపతులను పరిచయం చేసుకుందామండి. వాళ్ళిద్దరి మీదే ఈ కథ అంతా ఉంటుంది. మన కథానాయకుడు రామచంద్రుడు మరియు అతని భార్య సీతమ్మ. వీరు తమ ఏకైక కుమారుడు విక్రమ్ కోసం తమ జీవితాన్ని త్యాగం చేశారు. అప్పులు చేసి ఆస్తులు అమ్మి విక్రమ్ను ఉన్నత చదువులు చదివించారు. వాత్సల్యం, ఆప్యాయత, ధైర్యం ఇవే వారి ఆస్తులు. విక్రమ్ బాగా చదువుకుని ఉన్నత స్థాయికి చేరుకున్నాడు. నేడు అతను నగరంలో ఒక పెద్ద అధికారి, కలెక్టర్, ఐఏఎస్ ఆఫీసర్ అయ్యి అతనికి అనూష అనే అందమైన అమ్మాయికిచ్చి పెళ్లి చేశారు. నగరంలో వారికి విశాలవంతమైన జీవితం. కానీ రామచంద్రుడు, సీతమ్మ మాత్రం పాత బస్తీలో పేదరికంలో ఒంటరిగా మిగిలిపోయారు. రామచంద్రుడు పాత ఇంట్లో కూర్చొని ఉంటాడు. సీతమ్మ అనారోగ్యంతో పడుకొని ఉందన్నమాట. రామచంద్రుడు అనుకుంటాడు, నా కుమారుడు విక్రమ్ మేము దాచుకున్న ప్రతి పైసా వాడి చదువు కోసమే ఖర్చు చేశాం కదా, వాడు సంతోషంగా ఉంటే చాలు అనుకున్నాం. కానీ ఇప్పుడు నా భార్య సీతమ్మ జబ్బు పడింది, మందుల కోసం డబ్బులు కూడా లేవు. సీతమ్మకు చికిత్స చేయించటానికి పెద్ద ఆసుపత్రికి వెళ్ళాలంటే వేల రూపాయలు కావాలి. చివరి ఆశగా రామచంద్రుడు తన కొడుకు విక్రమ్కు పదే పదే ఫోన్ చేయడం మొదలుపెట్టాడు. అప్పుడు విక్రమ్ తన లగ్జరీ ఆఫీస్లో బిజీగా ఉంటాడు. ఫోన్ రింగ్ అవుతుంటుంది. అయితే విక్రమ్ భార్య అనూష అనూషతో అంటాడనమాట, మళ్ళీ నాన్నే చేస్తున్నారు, రోజుకు పదిసార్లు ఎందుకు అర్థం కావట్లేదు విసుగ్గా అనుకున్నాడనమాట. అప్పుడు అనూష అంటుంది, అంత బిజీగా ఉన్నప్పుడు పాత విషయాలు ఎందుకు, ఏదో ఒకటి చెప్పి త్వరగా కట్ చేయండి అని అంది.
ఫోన్లో రామచంద్రుడు దయనీయంగా, అబ్బాయి, అమ్మ ఆరోగ్యం అస్సలు బాలేదు, వెంటనే పెద్ద హాస్పిటల్కి తీసుకువెళ్ళాలి, చేతిలో ఒక్క రూపాయి కూడా లేదు, కాస్త డబ్బులు పంపిస్తావా అని తన కొడుకు అడుగుతాడనమాట. అప్పుడు విక్రమ్ అంటాడు, నాన్న నేను ఇప్పుడే ముఖ్యమంత్రితో వీడియోలో కాన్ఫరెన్స్లో ఉన్నాను, అస్సలు సమయం లేదు, తర్వాత చేస్తాను, అమ్మ నాన్నల ఆరోగ్యమే కదా, మళ్ళీ మాట్లాడతాలే అని కాల్ కట్ చేసేస్తాడనమాట. ఆ మాటతో రామచంద్రుడు గుండె పగిలిపోతుంది. తన కొడుకు పెద్ద అధికారి అయినందుకు సంతోషించాలా లేదా తమకు సహాయం చేయలేనంత బిజీగా ఉన్నందుకు బాధపడాలో అర్థం కాలేదు ఆయనకు. ఆయనకు జీవితంపై విరక్తి వచ్చేసింది. తన బాధను, అశ్రద్ధను గురవుతున్న వృద్ధులందరికీ బాధను సమాజానికి తెలియజేయాలని రామచంద్రుడు ఒక సంచలన నిర్ణయం తీసుకున్నాడు. అడిగి అడిగి విసిగిపోయాడు. భార్య చూస్తే బాలేదు, నేనొక్కనే ఏంటి, చాలా ఇళ్లల్లో ఇలాగే బాధపడుతున్నారు పెద్దోళ్ళు అని చెప్పి ఒక సీరియస్ నిర్ణయం తీసుకున్నారనమాట. రామచంద్రుడు ఏదో ఆలోచిస్తున్నట్లు అతని కళ్ళల్లో ఆవేదన, నిర్ణయం కనిపిస్తోంది. ఆయన తన భార్య సీతమ్మను చనిపోయినట్లు అబద్ధపు మరణ ధృవీకరణ పత్రాన్ని సృష్టించాడు. ఎలాగోలా ఒక డూప్లికేట్ డెత్ సర్టిఫికెట్ సంపాదించాడు. నితా నిజానికి ఆమె తన పాత స్నేహితుడి ఇంటిలో సురక్షితంగా దాచాడు. వెంటనే రామచంద్రుడు కోర్టులో తన కొడుకు విక్రమ్పై నిర్లక్ష్యం ద్వారా హత్య, హోమిసైడ్ బై నెగ్లిజెన్సీ కేసు వేసేశాడు. అయితే ఈ కేసు దేశమంతా చర్చనీయాంశమైంది. ఒక ఉన్నతాధికారి తన తల్లి మరణానికి కారణమయ్యాడనే వార్తతో మీడియా హోరెత్తిపోసింది. విక్రమ్ ఉద్యోగం సస్పెండ్ చేయబడింది. కోర్టులో వాదోపవాదాలు జరుగుతున్నాయి. కోర్టు రూంలో విక్రమ్, అనూష తలదించుకొని ఉన్నారు. రామచంద్రుడు దృఢంగా నిలబడి ఉన్నాడు. అప్పుడు న్యాయమూర్తి అంటారు, విక్రమ్, మీ తల్లి ఆరోగ్యంతో ఉన్నప్పుడు మీరు ఎందుకు సమయం కేటాయించలేదు? మీ తండ్రి కాల్స్ను ఎందుకు నిర్లక్ష్యం చేశారు? అప్పుడు విక్రమ్ కన్నీళ్లతో అంటాడు, నేను చాలా బిజీగా ఉన్నాను my lord, నాకు తెలియక నేను చేసేశాను. రామచంద్రుడు నిలబడి, న్యాయమూర్తి గారు, నా కొడుకు కేవలం నా భార్యను నిర్లక్ష్యం చేయలేదు. నేడు సమాజంలో ఇలాంటి పరిస్థితిని ఎదుర్కొంటున్న వేలాది మంది తల్లిదండ్రులను నిర్లక్ష్యం చేశాడు. నాటకీయంగా అనుకోకుండా సీతమ్మ కోర్టు హాలులోకి ప్రవేశిస్తుంది. విక్రమ్, అనూష షాక్ అవుతారు. అసలు నిజం బయటపడింది. రామచంద్రుడు తన కొడుకులో మార్పు తీసుకురావటానికి ఈ నాటకం ఆడాడు. అంతేకాదు, తల్లిదండ్రుల సేవ కోసం ఆయన తన ఆస్తిని, పెన్షన్ డబ్బును ఖర్చు చేసి ఆశ్రమం, ఓల్డేజ్ హోమ్ కట్టించాడు. రామచంద్రుడు విక్రమ్తో, ఈ దావా నీపై పగ తీర్చుకోవటానికి కాదు విక్రమ్, పిల్లల నిర్లక్ష్యం ఎంత ప్రమాదకరమో లోకానికి తెలియజేయడానికి. డబ్బు కంటే, హోదా కంటే మానవత్వం ముఖ్యం అని నీకు అర్థం కావాలనే నా ఆశయం. న్యాయమూర్తి రామచంద్రుని ఉద్దేశాన్ని మెచ్చుకుంటూ అబద్ధపు పత్రాలు సృష్టించినందుకు చిన్నపాటి శిక్ష వేశారు. విక్రమ్, అనూష కన్నీళ్లతో తమ తప్పును తెలుసుకుని తల్లిదండ్రుల పాదాలపై పడ్డారు. కథ ముగిసింది. అయితే ఈ కథకు మూలమైన ఆ నాలుగు ముఖ్యమైన పాఠాలను ఇప్పుడు తెలుసుకుందాం. జ్ఞానానంద స్వామి చెప్పిన ఆ నాలుగు సూత్రాలు పాటిస్తే ఏ తల్లిదండ్రులను వారి పిల్లలు వదిలి వెళ్ళరు. నిరుపయోగంగా ఉండటం, ఆల్వేస్ బీ యాక్టివ్. ఏమి పని చేయకుండా, వృద్ధాప్యంలో ఏమీ చేయకుండా కూర్చోవద్దు. మీకు చేతనైనంత చిన్న పనైనా చేయండి. మీరు చురుకుగా ఉంటే కుటుంబ సభ్యులు మిమ్మల్ని పనికొచ్చే మనిషిగా గౌరవిస్తారట. పాఠం రెండు, తక్కువ మాట్లాడండి. Speak less. కుటుంబ వ్యవహారాలలో అనవసరంగా జోక్యం చేసుకోవద్దు. తక్కువ మాట్లాడండి. ఇది మన గరికపాటి గారు చాలా షార్ట్స్లో కూడా చెప్పారండి. మాటి మాటికి కోడళ్లను, అల్లులను విమర్శిస్తే వారి మిమ్మల్ని దూరం పెడతారు. మీ మాటలకు విలువ లేకుండా పోతుంది. మౌనమే ఉత్తమ మార్గం. ఇప్పుడు మూడవ పాఠం, అడగకుండా సలహా ఇవ్వవద్దు. Don't give unsolicited advice. మిమ్మల్ని అడిగితే తప్ప మీ పిల్లలకు లేదా కోడళ్లకు, అల్లుళ్లకు ఉచిత సలహాలు ఇవ్వకండి. ఎందుకంటే వారు అడగకుండా సలహా ఇస్తే మీ మాటలకు విలువ ఉండదు. అవసరం అయితేనే మీరు వారికి మార్గదర్శిగా ఉండాలి. పాఠము నాలుగు, ఓర్పు అలవాటు చేసుకోండి. Practice tolerance. వృద్ధాప్యం అంటే కష్టాలు, అనారోగ్యాలు తప్పవు. ఆ కష్టాలను పిల్లలు చేసే చిన్న చిన్న నిర్లక్ష్యాలను ఓర్పుతో సహించండి. ప్రతి చిన్న విషయానికి గొడవ పడితే ఆ బంధం తెగిపోతుంది. సహనమే కుటుంబాన్ని కలిపి ఉంచుతుంది. ఇప్పుడు ఈ నాలుగు విషయాలు గమనించుకొని వృద్ధాప్యాన్ని గౌరవంగా గడపడానికి ప్రయత్నించాలి. అప్పుడే మీ వృద్ధాప్యం భారంగా కాకుండా ఆశీర్వాదంగా మారుతుంది. మీరు కూడా ఈ కథ ద్వారా స్ఫూర్తి పొందినట్లయితే దయచేసి ఈ వీడియోని ప్రతి ఒక్క తల్లిదండ్రులకు, ప్రతి బిడ్డకు షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. మరిన్ని ఆసక్తికరమైన కథలు మరియు ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thank you for watching. Take care.